Hi, hello, welcome to Reshu Internet. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మనలో చాలామంది కూడా పాన్ కార్డు అయితే పోగొట్టుకోవడం జరుగుతుంది. అయితే మరలా మనకి పాన్ కార్డు కావాలంటే డూప్లికేట్ పెట్టుకోవాలన్నా కానీ, లేదా కరెక్షన్స్ పెట్టుకొని మరలా తెప్పించుకోవడానికైనా కానీ కంపల్సరిగా పాన్ కార్డ్ నెంబర్ అయితే తెలిసి ఉండాలి. అయితే మన కాడ జిరాక్స్ లేకపోయినా కానీ, లేదా పాన్ నెంబర్ గుర్తు లేకపోయినా కానీ పాన్ కార్డ్ నెంబర్ని అయితే తెలుసుకోవడం అనేది చాలా కష్టంగా ఉన్న కష్టం అవుతుంది. అలాంటప్పుడు మనం ఏ చేసి మనం పాన్ కార్డ్ నెంబర్ని రికవరీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. మనం ఎక్కడికి వెళ్ళకుండా ఏమి చేయకుండా ఈజీగా మన మొబైల్లోనే పాన్ నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలనేది డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది కంప్లీట్గా అర్థం అవడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు మొబైల్లో కానీ సిస్టంలో కానీ ఏదైనా కానీ మీకు నచ్చిన బ్రౌజర్లో ఏదైనా కానీ ఒకటి ఓపెన్ చేసుకోవాలి. అలా ఓపెన్ చేసుకున్న తర్వాత అందులో బ్రౌజర్లో డీజీ ఫైండ్ అనేది సెర్చ్ చేయాలి. అలా సెర్చ్ చేయగానే మీకు డీజీఈ ఫైండ్ అని ఫస్ట్ లింక్ అయితే రావడం జరుగుతుంది. ఆ లింక్ని ఓపెన్ చేసుకోవాలి. అలా ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా యూజర్ లాగిన్ అని ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు మొదటగా అయితే దీంట్లో లాగిన్ అవ్వడం కోసం ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. దానికోసం మీరు ఇక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ here అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసిగానే మీకు రిజిస్ట్రేషన్ పేజ్, యూజర్ రిజిస్ట్రేషన్ అని ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఫస్ట్గా మీ యొక్క పేరుని ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క మొబైల్ నెంబరు, అలాగే మీ యొక్క మెయిల్ ఐడి ఎంట్రీ చేసిన తర్వాత దీనికైతే మీరు ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలి. అలా పాస్వర్డ్ సెట్ చేసుకొని రిజిస్టర్ here అని ఉంది కదా, దానిని అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయంగానే మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్, మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్, మెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది. అలా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అలా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీ యొక్క లాగిన్ పేజీలో మీరు ఎంట్రీ చేసినటువంటి ఈమెయిల్ లేదా ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ నెంబరు అలాగే పాస్వర్డ్ ద్వారా ఎంట్రీ చేసి కింద లాగ్ లాగిన్ లాగిన్ here అని ఉంది కదా, లాగిన్ లాగిన్ now మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు పేజీకి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది.
అలా లాగిన్ అయిన తర్వాత మీ యొక్క అకౌంట్ కన్ఫర్మేషన్ కోసం మీ మెయిల్ మరియు మొబైల్కి ఒక ఓటీపీని సెండ్ చేయమని అయితే వస్తుంది. అలా రెండింటి సెండ్ ఓటీపీ కొట్టిన తర్వాత ఎంటర్ నొక్కిన తర్వాత కింద ఎంటర్ ఈమెయిల్ ఓటీపీ అలాగే ఎంటర్ ఫోన్ ఓటీపీ అని ఉంటుంది. మీ మెయిల్కి వచ్చిన ఓటీపీని మెయిల్ ఓటీపీ కాడ, అలాగే ఫోన్కి వచ్చిన ఓటీపీని ఫోన్ ఓటీపీ కాడ ఎంటర్ చేసి వెరిఫై అండ్ సబ్మిట్ కాడ క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయంగానే మీకు welcome to అని మీ యొక్క పేరు అయితే రావడం జరుగుతుంది. అలా వచ్చిన తర్వాత మీకు ఈడ పక్కన మూడు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. Wallet, add wallet, PAN find అని. మనకి ఇక్కడ అయితే పాన్ నెంబర్ కనుక్కోవడానికి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. దానికోసం ముందుగా మనం యాభై రూపాయలు అనేవి వ్యాలెట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. దానికోసం యాడ్ వ్యాలెట్ అని ఉంది కదా, దానిని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నాక మనకు యాడ్ అమౌంట్ వ్యాలెట్ అని పేజీ రావడం జరుగుతుంది. అక్కడ రూపీస్ అను కాడ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొని ఇక్కడ Q R code one, Q R code two అని అయితే రావడం జరుగుతుంది. మీకు నచ్చిన దాన్ని ఏదో ఒక దానిని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకోగానే మీకు ఒక క్యూఆర్ కోడ్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని మీ యొక్క యూపీఐ ఏదైనా యూపీఐ ద్వారా స్కాన్ చేసుకొని పేమెంట్ అనేది యాప్ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ అనేది చేయాలి. అలా చేయగానే మీ యొక్క వ్యాలెట్లోకి ఫిఫ్టీ రూపీస్ అనేది ఈ విధంగా అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. అలా ఫిఫ్టీ రూపీస్ యాడ్ అయిన తర్వాత పాన్ ఫైండ్ అని ఉంది కదా, దానిని అయితే సెలెక్ట్ చేసుకొని పాన్ ఫైండ్ అని అలాగే పాన్ పీడిఎఫ్, పాన్ డీటెయిల్స్ అని రావడం జరుగుతుంది. మనకి పాన్ నెంబర్ కావాలి కాబట్టి పాన్ ఫైండ్ అనే దాని మీద సెలెక్ట్ చేయాలి. అలా సెలెక్ట్ చేయగానే మీకు instant PAN find live one అని అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఎంటర్ ఆధార్ నెంబర్ అని ఉంది కదా, ఆడ మీ ఎవరి పాన్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటున్నా వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఫైండ్ now అని అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనకు ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. అదే are you sure అని వస్తుందన్నమాట. అంటే మీ యొక్క దీనికి యాభై రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది, మీ దానికి ఓకేనా అని are you sure అనేది రావడం జరుగుతుంది. ఎస్ I yes please అని లేదా క్యాన్సిల్ అని అయితే ఉంటుంది. ఎస్ ప్లీజ్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మనకి అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. P A N find successful, please check dashboard అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే అనే దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఆడ ఆటోమేటిక్గా సీరియల్ నెంబరు, మీరు ఎంటర్ చేసిన Aadhaar number, date and time, ఏ రోజు చూసుకున్నారో ఆ రోజు యొక్క డేటు టైము, అలాగే మీ యొక్క పాన్ నెంబరు రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు పాన్ నెంబర్ అనే దాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ పాన్ నెంబర్ని ఉపయోగించుకొని ఇంకా మీరు డూప్లికేట్ పాన్ కానీ, లేదంటే కొత్త పా కరెక్షన్ పా పాన్ కార్డు యొక్క కరెక్షన్ ఫోటో సైన్ కానీ ఏదైనా కరెక్షన్ పెట్టుకొని మరలా అప్లై చేసుకున్నట్టయితే మీకు కొత్త పాన్ కార్డు అనేది రా ఈజీగా రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం.
Thanks for watching. For more videos like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.